Viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. బిట్వీన్ దెమ్, వాటి మధ్య. బిట్వీన్ దెమ్, వాటి మధ్య. బై the time, సమయానికి. బై the time, సమయానికి. బిలాంగ్ టు, చెందినవి. బిలాంగ్ టు, చెందినవి. బ్రింగ్ it, తీసుకురా. బ్రింగ్ it, తీసుకురండి. బ్లెస్ you, నిన్ను దీవించు. బ్లెస్ you, నిన్ను దీవించు. Because of, ఎందుకంటే. Because of, ఎందుకంటే. బ్యాక్ టు బ్యాక్, తిరిగి వెనుకకు. బ్యాక్ టు బ్యాక్, తిరిగి వెనుకకు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. బీ విత్ మీ, నాతో ఉండు. బీ విత్ మీ, నాతో ఉండండి. Thank you for watching this video.